నా పేరు రేగుపల్లి శివ, నాగాపురం, గొలుగొండ మండలం. ఈరోజు చీడికాడ నాగాపురం పంచాయతీలో శ్మశాన వాటి గురించి మొన్న స్థానిక సర్పంచ్ రఘురామచంద్రరావు గారు ప్రెస్ మీట్ అవ్వడం జరిగింది. ఈ శ్మశాన వాటికి నాకు నాకు తెలియకుండా కడుతున్నారు, దీనికి ఎటువంటి అనుమతులు లేకుండా కడుతున్నారని చెప్పేసి ఏ స్కూల్కి నూట యాభై మీటర్లు ఇరవై మీటర్ల లోపల కడుతున్నారని చెప్పేసి జర చెప్పడం జరిగింది. అది అవాస్తవం. ఎందువల్లంటే నీ రాజకీయ లబ్ధి కోసం ఈరోజు రాజకీయం చేయడం కరెక్ట్ కాదు. ఊరికి సంబంధించిన విషయం ఇది. ఊరు బాగోగులు కావాల్సిన అవసరం. ఎందువల్లంటే చాలామంది మన ఊరు వచ్చినప్పుడు, నాగాపురం వచ్చినప్పుడు పేరు గొప్ప ఊరు దెబ్బ అనే పదం వస్తుంది. ఎందుకంటే శ్మశానం సరిగ్గా లేకపోవడం వల్ల. దానికోసం ఎప్పుడు పట్టో గత యాభై సంవత్సరాల నుంచి అక్కడ జరుగుతుంది, అక్కడ దహన కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ ఈరోజు స్పీకర్ గారి ద్వారా ఒక పది లక్షల రూపాయలు గ్రాంట్ తెచ్చాడు, కడుతుంటే నీకు ఎటు నొప్పి? మరి గత ఐదు సంవత్సరాలు నువ్వేం చేస్తున్నావు? గత గత ఐదు సంవత్సరాలు నువ్వేం చేస్తున్నావు? నీ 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 గవర్నమెంట్ ఉంది, నువ్వే సర్పంచ్, ఏం చేసావు నువ్వు? ఇప్పుడు చేస్తుండే ఆటంకం ఏంటి? అటువంటి తప్పుడు మాటలు మానేసుకొని నీటికి ఈ రోజుకైనా సరే ఊరు ఊరికి నువ్వు కలిసి రాకపోయినా పర్వాలేదు, ఇలాంటి అడ్లు అట్టుకుండా చూసి కార్యక్రమం దిగ్విజయంగా జరిగేటట్టు చేయమని చెప్పేసి మీ మీ ముఖంగా మీ.
నేను నా పేరు జైతు అప్పారావు అండి. స్కూలు చైర్మన్గా మొన్న నన్ను నిర్మించారు. ఈరోజు ప్రెస్ మీట్లో చెప్పడం కారణం ఏంటంటే, అక్కడ స్కూల్ పిల్లలు ఇబ్బంది పడుతున్నారని మన సర్పంచ్ గారు అంటున్నారు. అదైతే మట్టుకి ఉరుసుట్లు మన స్కూలు ఉరుసుట్లు కంపౌండ్ వాళ్ళు ఉందండి. ఎటువంటి పిల్లలకి ఇబ్బంది లేదు. అది గతంలోని మా ఎస్సీ వాళ్ళు గట్టా ఎదర అక్కడ సమాధి చేశారండి. అది ఎప్పటి నుంచో ఇబ్బంది పడేవారు. కానీ కొంతకాలంలోని మన సర్పంచ్ గారు వచ్చి దాన్ని ఉపాధి హామీ పనిలోని డ్రైన్ మామూలు రోడ్డు వేసి దానికి మామూలు కలవాటు కట్టారండి. అలాగే మన ఇక్కడ గ్రామస్తులు మన ప్రియతమ నాయకుడు మన మన అయ్యన్నపాత్రుడు గారు పది లక్షల రూపాయలు గ్రాంట్ ఇస్తే ఆ నూట యాభై కిలోమీటర్ల దూరాన్ని నూట ఇరవై మీటర్ల దూరాన్ని దాన్ని కడుతున్నారండి. దాన్ని అంటే పిల్లలకి అయితే ఎటువంటి ఇబ్బంది లేదండి. దాన్ని ఇప్పుడు మళ్ళీ ఒక పది లక్షల రూపాయలు గ్రాంట్ మేము అడిగాం అనుకుంటున్నామండి. దాన్ని ఉరుసుట్లు కంపౌండ్ వాళ్ళు కట్టి పిల్లలకి కట్ట ఇబ్బంది లేకుండా చేద్దామని చూస్తున్నామండి. ఇదే నేను చెప్పవలసిన కార్యక్రమం.
నా పేరు బొప్పన ప్రసాద్. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే, మా నాగాపురం గ్రామంలో శ్మశాన వాటిక గురించి పెట్టడం జరిగింది. అది ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలు బట్టి శ్మశాన వాటిక లేక రికార్డెడ్గా అయితే మా గ్రామంలో శ్మశాన వాటిక లేదు. అందరూ కూడా ఇక్కడ వైఎస్ఆర్ వాళ్ళు అంటే పార్టీ ఎత్తకూడదు, వైఎస్ఆర్ వాళ్ళు కూడా ఇందులో సంతకాలు పెట్టి గ్రామ సభ తీర్మానం ఇచ్చారు. అదేవిధంగా అక్కడే మేము కట్టడం జరుగుతుంది. ఇంకో దగ్గర కాదు, ప్రజలందరూ ఆమోదం ప్రకారమే అక్కడ జరుగుతుంది. ఎందుకంటే అది ఏ అధికారి కూడా మాకు ఇక్కడ కట్టుకోండి, ఇది మీరు చేసుకోండి అని మేము ఏ అధికారిని అడగలేదు, చేయలేదు. మా పూర్వం నుంచి ఎక్కడైతే జరుగుతుందో అక్కడే శ్మశాన వాటిక మేము నిర్మిస్తున్నాం. కాకపోతే మా సర్పంచ్ గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి నా మీద పడిపోతున్నారు, అక్కడ కట్టకూడదు, ఆపండి సర్పంచ్ గారు అని చెప్పేసి అన్నారు. అంచేత నేను ఆపుతున్నానని చెప్పుకొచ్చాడు. అది ఏం వాస్తవం కాదు. ఎందుకంటే ఇగో గ్రామ ప్రజలందరూ ఉన్నారు, ఎవరికైనా అబ్జెక్షన్ ఉంటే చెప్పండి, చెప్తే మీరు ఎక్కడ నిర్మించమంటే అక్కడే నిర్మిస్తామని ఆ రోజు గ్రామ సభలోనే అడిగాం. ఈ రోజు కూడా మళ్ళీ అడగడం జరుగుతుంది. మరి గతంలో పోలిశెట్టి నారాయణమూర్తి గారు పోరంబోకు ఆక్రమించారని చెప్తే రెండు వేల పద్దెనిమిది పదిహేడు సంవత్సరంలో మా తెలుగుదేశం హయాంలోని మా సర్పంచ్ గారు అది కూడా తీసేశారు. తీసిన తర్వాత ఈ సర్పంచ్ వచ్చిన తర్వాత దానికి ఉపాధి హామీ పనుల్లో దానికి రోడ్డు వేశారు. మొన్న కలవట్టు కూడా మా సర్పంచ్ గారు కట్టారు. ఎందుకంటే మా యలమంచిలి రఘురామ సర్పంచ్ గారు రోడ్డు బలి వేస్తున్నారు, దానికి కలవట్టు కూడా కడుతున్నారు, చాలా మంచి పని చేస్తున్నారు అని చెప్పేసి మేము భావించాం. మరి ఇంతలోనే ఆయనకి ఏం జరిగిందో ఏటో నాకైతే తెలియదు. కానీ మళ్ళీ వెంటనే మా మా ఎస్సీ కాలనీలోకి వెళ్ళి మరి మీ అందరూ ఇలా చెప్పాలని నేను చాలా నాకు ఇన్సల్ట్గా ఉందని చెప్పేసి మళ్ళీ ఆ ప్రెస్ మీటు నోరిప్పితే అబద్ధం, మీరు అబద్ధం చెప్పండి అని చెప్పేసి మా వాళ్ళందరితో ఇక్కడ కూడా ఎస్సీ కాలనీ వాళ్ళు వచ్చారు మా వాళ్ళంతా. మరి వాళ్ళు కూడా మాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు బాబు, ఎప్పటి నుంచి పూర్వం నుంచి కడుతున్నారు అని చెప్పారు. తర్వాత ఇంకోటి ఏంటంటే మా కాలనీ వాళ్ళు పంతొమ్మిది వందల ఐదులో తొంభై ఐదులో కూడా గోళీలు కట్టున్నాయి, అక్కడే మేము చేస్తున్నాం తప్ప ఇంకోటి కాదు. మొన్న మా సర్పంచ్ గారు ఆవు కూడా చనిపోతే అక్కడే కప్పెట్టారు ఈ యలమంచిలి రఘురామ్ గారు. ఎవరు ఏం జరిగినా అక్కడే చేస్తున్నాం. ఎందుకంటే మరి స్కూల్కి కాంపౌండ్ వాళ్ళు ఉంది. అలాగే మా ఇప్పుడు దీనికి కూడా మేము అయ్యన్న పాత్రుడు గారిని పది లక్షలు అడిగాం కాంపౌండ్ వాళ్ళు కట్టడానికి. ఇది ఇప్పుడు శ్మశాన వాటికి కూడా కాంపౌండ్ వాళ్ళు వేస్తాం. తర్వాత దానికి సీసీ రోడ్డు కూడా వేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఏమంటున్నారంటే ఆయన పచ్చి అబద్ధం, ముందే చెప్పాను కదా, ఈ స్కూల్కి ఎదురుగా గడేస్తున్నారు యాభై మీటర్లు అన్నారు. ఈవేళ యాభై మీటర్లు కాదు, తొలండి నూట యాభై మీటర్ల దూరంలో గడ్డొడ్డునే ఒక చెట్టు చోటుని కడుతున్నాం. అది ఎవరికి అబ్జెక్షన్ అయితే లేదు. కాకపోతే ఈయన కావాలని చెప్తున్నారు తప్ప ఎవరికైనా అబ్జెక్షన్ ఉంటే ఇప్పుడైనా చెప్పొచ్చు, ఇది ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మరి ఇటువంటి మరి సాక్షిలో మొన్న రాశారు ఏదో టీడీపీ వాళ్ళు కబ్జాలు చేస్తున్నారు భూములని. ఏమైనా ఉంటే మరి ఐదు సంవత్సరాలు ఆయన సర్పంచ్ చేశారు, ఐదు సంవత్సరాలు మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఏది చేసినా ఆయనే చేయొచ్చు కదా, ఈ బాడీ తీయించేయడం, లేకపోతే అతనికి ఇష్టం వచ్చిన కాడ కట్టుంటే మాకు ఈ సమస్యలు రావు కదండి. ఆ డబ్బులు ఇంకో కాడ పెట్టుకుందాం కదా మేము. ఎందుకంటే మరి మా అయ్యన్నపాత్రుడు గారిని అడిగి ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ సమస్య మీద ఇంకా డబ్బులు సార్ ఇస్తానన్నారు. దాని కాంపౌండ్ వాళ్ళు కూడా నిర్మిస్తాం, చూసాను వాటికి ఎక్కడ కూడా కనపడకుండానా, స్కూల్ పిల్లలకు కూడా కనపడకుండా చేస్తాం. ఇదిగో ఇక్కడ మా స్కూల్ చైర్మన్ గారు ఉన్నారు కదా, ఆయన కూడా అడగండి, ఆయన కూడా చెప్తాడు ఏమైనా సమస్య ఉంటేని.